ఇవ్వని విధంగా ఇచ్చాం. ఇప్పుడే అన్ని డీటెయిల్స్ చెప్పారు కాబట్టి నేను మళ్ళీ పోవడం లేదు. పెన్షన్స్ విషయంలో మొదటి సంతకం పెట్టి ఏప్రిల్ నుంచే అరియర్స్ కూడా ఇస్తామని చెప్పి అరియర్స్ కూడా ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టాం. అదే మరి మిగిలిన మనం చెప్పినట్టు అన్నీ చేసి మళ్ళీ ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నా మనం మాటిచ్చాం, చెప్పాం, ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకున్నారు. అందుకే తొందరలోనే తల్లికి వందనం ఇవ్వాలని, అదే సమయంలో రైతుకు ఇవ్వాల్సిన అన్నదాత రైతుకు ఇవ్వాలని, ఇంకో పక్క మత్స్య కార్మికుల కార్మి మత్స్యకారులకి మనం వాళ్ళు వేటకు పోయే సమయంలో హాలిడే ఇస్తారు. ఆ సమయంలో ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. అది నిలబెట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. నాకు ఒక నమ్మకం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో వారికి కూడా ఇచ్చి వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు మనల్ని గెలిపించింది గ్రాడ్యుయేట్స్ గెలిపించారు, చదువుకున్న వాళ్ళు గెలిపించారు. అప్పుడు యాభై ఏడు పర్సెంట్ అయితే ఇప్పుడు అరవై ఏడు అరవై మూడు పర్సెంట్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది. అంటే నమ్మకం పెరిగింది. దీన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది. ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనస్ఫూర్తిగా కూటమి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అచంచలమైన విశ్వాసం పెట్టుకున్నారు, మీరందరూ కలిసి ఓటేశారు, అది నేను గుర్తుపెట్టుకుంటాం. కానీ ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడూ రాని విధంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎక్కడైతే డబల్ ఇంజన్ సర్కారు ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. మన రాష్ట్రంలో డబల్ ఇంజన్ సర్కారు ఉంది. కేంద్రం రాష్ట్రం కలిసి సమిష్టిగా పనిచేస్తాం. కేంద్రంలో ఎలాంటి ఇబ్బందులున్నా రియల్ టైంలో పరిష్కారం చేసుకుని ఒకరిని ఒకరు స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ముందుకు పోయే సాంప్రదాయానికి శ్రీకారం చుట్టాం. దీనివల్ల మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం ఈ యొక్క ఎన్డీఏ పార్ట్నర్సే కాకుండా చదువుకున్న వ్యక్తులు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఉపాధ్యాయులు, రిటైర్ అయిన వ్యక్తులు, ఇప్పుడు పనిచేసే ఎంప్లాయీస్ అందరూ గవర్నమెంట్లో, ప్రైవేట్లో పనిచేసే వ్యక్తులు, లేకుంటే అన్ఎంప్లాయ్గా ఉన్న వ్యక్తులు మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో నాలెడ్జ్ ఎకానమీ ప్రగాఢమైన రోల్ ప్లే చేయబోతుంది మన దీంట్లో. అలాంటి నాలెడ్జ్ ఎకానమీలో కీలక పాత్ర పోషించవలసిన బాధ్యత ఈ యొక్క గ్రాడ్యుయేట్స్కి ఉంది. అందుకే నేను చాలా స్పష్టంగా ఏదో నలభై ఏళ్ళకు యాభై ఏళ్ళకు చెప్పడం లేదు. Swarnandhra vision two zero four seven ఎగ్జాక్ట్గా ఇప్పటి నుంచి ఇరవై మూడేళ్ళు హైదరాబాద్ డెవలప్ చేసింది. తొంభై ఐదు నుంచి డెవలప్ చేస్తే ముప్పై ఏళ్లలో ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మన కళ్ళ ముందర కనపడుస్తూ ఉంది. మళ్ళీ నేను హామీ ఇస్తున్నా, ప్రజలను కోరుతున్నా, విద్యావంతులు ముందుండాలని చెప్పి అప్పీల్ చేస్తున్నా. రెండు వేల నలభై ఏడుకి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం ఏదంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి. ఒక ఆ రోజు ఒక ఇనిషియేటివ్ తీసుకుంటే, ఐటీకి ప్రాధాన్యత ఇస్తే ప్రపంచంలోనే హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎవరు సాధిస్తున్నారంటే తెలుగు వాళ్ళు సాధించే పరిస్థితికి వచ్చారు. అది తెలుగువారికి సాధ్యం. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా. నేను రెండు వేల నలభై ఏడుకు మాట్లాడడం లేదు. పోయిన సంవత్సరం ఇప్పుడు మనం వచ్చే తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలల్లో మీరు అభివృద్ధి చూస్తే పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ వచ్చింది. దానివల్ల జరిగింది ఊహించిన విధంగా తలసరి ఆదాయం పెరిగింది. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి లెక్కేసుకుంటే ప్రతి ఒక్క వ్యక్తి తలసరి ఆదాయం గణనీయంగా పెంచాం. ప్రతి నెల ప్రతి సంవత్సరం ఏ విధంగా ఆదాయం పెరుగుతుంది, తలసరి ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయో ఒక కొలమానంగా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనం చూస్తున్నాం, నేను వేరే పార్టీలను ఇప్పుడు విమర్శించడం లేదు, అవసరం లేదని నా అభిప్రాయం. నేను మాట్లాడే మాటలే ప్రజలకు కావాల్సింది కానీ, నేను చేసే పనులు కావాలి కానీ వాళ్ళ గురించి విమర్శించే సమయం కూడా వేస్ట్ చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఈరోజు మీరు చూసినప్పుడు ఒక స్పష్టమైన లక్ష్యాలతో ముందుకు పోతున్నాం. వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ముందుకు పోతా ఉందని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఆదాయం ఉంటే చాలదు, ఆరోగ్యం ఉండాలి, ఆనందం ఉండాలి. ఇవన్నీ జరగాలంటే ఒక ప్రాపర్ ఎకోసిస్టమ్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే రాష్ట్రంలో ఉండే చదువుకున్న వారందరినీ కోరుతున్నా, zero poverty, P four hour policy.
ఏదైతే త్రిబుల్ పిలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఆ రోజు మనందరం ఆలోచించి సంపద క్రియేట్ చేస్తాం. ఈరోజు నేషనల్ హైవేలు వచ్చాయంటే, లేకుంటే టెలికమ్యూనికేషన్ సెక్టర్ డెవలప్ అయిందంటే కారణం ఈరోజు పీపీపీ మోడల్లో వచ్చాయి. అదే సమయంలో సమాజంలో పేదరికం లేకుండా చూడవలసిన బాధ్యత మన మీద ఉంది. ఒక ప్రభుత్వానికే సాధ్యం కాదు, అందరం కలవాలి. ప్రభుత్వం శ్రద్ధ పెడతాం, అందరినీ కలుపుకొని వస్తాం. ఎన్డీఏ నాయకత్వం ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఈ రాష్ట్రంలో మీరు చొరవ తీసుకోండి. అందరినీ కలిపి దేశానికి ఆదర్శంగా ఆర్థిక అసమానతలు లేనటువంటి వీలైనంత వరకు పేదరికం లేకుండా ఉండడమే కాకుండా వాళ్ళ ఆదాయాన్ని పెంచే మార్గం ఆలోచిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.